అన్నమయ్య జిల్లా మదనపల్లి నియోజకవర్గం మదనపల్లిలో మున్సిపల్ కార్మిక సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ తరపున మున్సిపల్ కార్మికులు తమ డిమాండ్స్ కోసం చేస్తున్న నిరాహార దీక్షలో పాల్గొని తన సంఘీభావం తెలిపి తమ సమస్యలను చంద్రబాబు గారి దృష్టికి తీసుకెళ్తానని చెప్పిన తెలుగు యువత అధ్యక్షుడు శ్రీరామ్ చినబాబు గారు. ఈ ప్రోగ్రాంలో పాల్గొన్న అసెంబ్లీ తెలుగు యువత నాయకులు అరుణ్, ప్రణయ్, బాబ్జాన్, రాష్ట్ర మైనార్టీ నాయకులు పఠాన్ ఖాదర్ ఖాన్, సిపిఐ నాయకులు మురళి, కౌన్సిలర్లు రామకృష్ణ, టీడీపీ బీసీ నాయకులు శ్రీరాములు, బండి అమర, ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
దాదాపు ఇప్పుడే తమ్ముళ్ళు చెప్పినట్టు ముప్పై వేల మంది మీరు అవుట్ సోర్సింగ్లోనే ఇంకా ఉండారు. పర్మనెంట్ చేసిన శాలరీలు మీకు ఇవ్వకపోవడం, ప్లస్ రెగ్యులరైజర్ చేయకపోవడం జగన్మోహన్ రెడ్డి మీ అందరికీ తెలుసు. ఎందుకంటే అధికారం కోసం ఏదేదో హామీలు ఇచ్చేశాడు, అనివి కాని హామీలని. డిఎస్సి అన్నాడు, ఉద్యోగులంతా రోడ్ల మీద ఉండారు ఈరోజు. జాబ్ క్యాలెండర్ అన్నాడు, ఐదేళ్ళ నుంచి నాలుగున్నర సంవత్సరం అయింది, ఇంతవరకు జాబ్ క్యాలెండర్ లేదు. గ్రూప్ వన్ గ్రూప్ టూ అన్నాడు, వాళ్ళు కూడా పాపం నిరీక్షణ చేస్తున్నారు. కానిస్టేబుల్లో వయో పరిమితి పెంచాలన్నాం, వయో పరిమితి పెంచకుండా వాళ్ళను కూడా దాదాపు ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. సొంత అమ్మను కానీ సొంత చెల్లెలకి కానీ న్యాయం చేయలేనివాడు రాష్ట్రానికి ఏం చేస్తాడని ఆ రోజు ఆలోచన చేయకపోయాం. ఒక్క అవకాశం ఇవ్వండి, మీ అన్నగా తమ్ముడుగా ఉంటా, మిమ్మల్ని అందరినీ బిడ్డగా చూసుకుంటా అని చెప్పాడు. ఒక్క అవకాశం అయితే ఇచ్చామమ్మా. ఏం చేశాడు ఈ రాష్ట్రాన్ని? ఇప్పటికి దాదాపు పన్నెండు లక్షల కోట్లు అప్పు చేశాడు. అంటే దాదాపు ఒక్క మనిషి మీద దాదాపు ఐదు లక్షల నుంచి పది లక్షలు పడే పరిస్థితి ఉంది ఈరోజు రాష్ట్ర పరిస్థితి. ఎక్కడైనా రాజధాని ఉందా తల్లి తమ్ముళ్ళు? రాజధాని ఎక్కడో ఈ దేశంలో నాలుగున్నర సంవత్సరంలో అయితేనే కూడా రాష్ట్ర రాజధాని యాడుందంటే కూడా మనం చెప్పలేని పరిస్థితి ఉంది. కాబట్టి మనందరం ఒకటే ఆలోచన చేయాలి. ఎందుకంటే విజనున్న నాయకుడు, భావితరాల భవిష్యత్తు తరాల నాయకుడు రేపు ఏదైనా కానీ చేయాలంటే ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారు వస్తే తప్ప ఈ రాష్ట్రానికి భవిష్యత్తు శూన్యం తల్లి. ఎందుకంటే నేనేమో నా కోసం చెప్పట్లేదు, మన బిడ్డలు బాగుపడాలన్నా, మీ బిడ్డలు బాగుపడాలన్నా, భావితరాలు బాగుపడాలన్నా ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారు వస్తే తప్ప ఈ రాష్ట్రానికి అభివృద్ధి లేదు తల్లి. ఎందుకంటే ఏదో నేను చిల్లరిస్తాండా, కొందరికి ఎమ్మెల్యేలతో పని లేదు, కౌన్సిలర్లతో పని లేదు, మినిస్టర్లతో పని లేదు, ఎవరితో పని లేదు, బటన్ నొక్కుతా అంటున్నాడు తల్లి. ఈరోజు ఆర్టీసీ ఛార్జీలు పెంచినాడు, గ్యాస్ ఛార్జీలు పెంచినాడు, నిత్యావసర సరుకులు పెంచినాడు.
ఆయనకేమో టయానికి హెలికాప్టరు, టయానికి జనాలు కలవాలన్నా కూడా పరదాలు. ఆ రోజు అయితే ముద్దులు పెట్టినాడు మనందరి మీద. కాబట్టి దయవుంచి మీ అందరికీ నమస్కరిస్తున్నా. ఎందుకంటే రాష్ట్ర భవిష్యత్తు బాగుపడాలంటే ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారు వస్తే తప్ప ఈ రాష్ట్ర భవిష్యత్తు శూన్యం. ఎందుకంటే మా నాయకుడు, మా అధినాయకుడు ఇంతకు ముందే మొన్న మా మినీ మహానాడు జరిగింది మదనపల్లిలో. ఆ రోజు జిల్లా కేంద్రంగా అనౌన్స్ చెప్పి చేసిన చేసినాడు తల్లి. కాబట్టి మేము తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే మదనపల్లి జిల్లా కేంద్రం చేస్తాం, ఈ మదనపల్లి మున్సిపాలిటీని కార్పొరేషన్ గా చేసే తీర్చిదిద్దామని నేను మీ అందరికీ ఒక తమ్ముని వల్లే చెప్తాను. ఎందుకంటే ఇది రాజకీయాలకు వేదిక కాదు. మీ అందరి సమస్యలు కూడా నా సమస్యలుగా తెచ్చుకొని ఇరవై నాలుగో తారీఖు చంద్రబాబు నాయుడు గారు కలికిరికి ప్రోగ్రాంకి వస్తున్నారు. మీరందరూ ఒక ఐదు మంది పది మంది రండి, డైరెక్ట్ గా మీ అందరినీ కల్పిస్తే. ఎందుకంటే ఒకరికొకరు కష్టాలు పంచుకునేలాం కాబట్టి, మనమంతా కార్మికులం కాబట్టి ఐక్యంగా ఉండాలా. ఎందుకంటే ఈ ప్రభుత్వానికి కండ్లుండి చెవులుండి చూడలేకపోతున్న ప్రభుత్వం ఈ గుడ్డి ప్రభుత్వం. మనం సాగనంపాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎన్నికల ముందు ఏమేమో హామీలు ఇస్తారు, ఎన్నికల తర్వాత ఎవరు కనపడే పరిస్థితి లేదు. ఎందుకంటే నేను ఒక కార్మికునిగా, కార్మిక నాయకునిగా, మీకు ఒక తమ్ముడు అన్నగా ఎప్పుడు మీకు ముందుంటా. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఏ కష్టం వచ్చినా కూడా నేను మీ అందరికీ సంపూర్ణ మద్దతుగా ఉంటాను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, అన్నల, అక్కలకు, చెల్లెళ్ళకు, తమ్ముళ్ళు అందరికీ పేరు పేరున పార్టీలకు అతీతంగా మన మురళి అన్నకు అందరికీ, ఎందుకంటే ఒక బీసీగా నాకు తోడుండి నన్ను వెన్నంటుండి నడిపిస్తున్న బీసీ సోదరులకు, కులాలకు అతీతంగా మైనార్టీ సోదరులు, ఎస్సీ సోదరులు, ఎస్టీ సోదరులు అందరికీ కూడా నా పేరు పేరున నా నమస్సుమాంజలి తెలియజేస్తూ మీ మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరాలని, నెరవేరిన రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు యువత మీకు అండగా ఉంటుంది. ఎందుకంటే ఎక్కడ ఏ కార్యక్రమం అయినా చెప్పండి, రాష్ట్ర వ్యాప్తంగా మాకు తెలుగు యువత కమిటీ ఉంది. మిమ్మల్ని అందరినీ తెలుగు యువత కమిటీ ఉంది రాష్ట్ర వ్యాప్తంగా. మీరు ఏ ధర్నా ఇచ్చినా కూడా మీ అందరికీ తోడుగా మా యువత కమిటీని పంపించే బాధ్యత నేను తీసుకుంటానని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ నాకు అవకాశం అందరికీ పేరు.
ధన్యవాదాలు అన్నగారు.